కోసం బాప్తీసం పొందాలి, రక్షణ కోసం బాప్తీసం పొందాలి. ఇవన్నీ గూర్చి మీకు స్పష్టంగా తెలిసి బాప్తీసం పొందాలి.
అవుతుందా?
అర్థమైంది? మీరు విన్నట్టే ఉంది, కానీ ఎక్కడో ఉన్నట్టు అనిపిస్తుంది కదా.
చెవులు పెట్టుకో. ఇక్కడనే ఉంది. నాలుగు
ఇప్పుడు ఎన్నైనా కారణాలు? నాలుగు కదా.
చెవులు
తరువాత
పెట్టుకో.
గలతీ పత్రికలో మూడో అధ్యాయము ఇరవై ఆరు. ఆ పాపం అంటే ఏంటి? దేని దేని పాపం అన్నాడు దేవుడు? పతనపు లక్షణాలన్నీ చెబితే ఇది నాలో ఉంది, ఇది నాలో ఉంది, ఇది నాలో ఉందని అతనికి అర్థమైపోవాలి. పాపం అంటే ఏంటో తెలియకుండా పాపం ఒప్పుకో పాపం ఒప్పుకో అంటే నేనెప్పుడు పాపం చేశాను రా అంటాడు ఆయన.
ముఖ్య పాపం ఏంటంటే తినటం, తాగటం, తిరగటం.
అది అనుకుంటారు. అసలు తినడం తాగడం పాపం కాదు. అది తినడం తాగడం పాపం కాదు. నాయన తింటున్నావు అంటే నువ్వేదో మన నరమాంసం తింటున్నారని అర్థం కాదు కదా.
ఆజ్ఞాతిక్రమం పాపము. ఆజ్ఞాతిక్రమం పాపము. ఫస్ట్ దేవుని నమ్మకపోవటం పాపం.
ఆజ్ఞాతిక్రమం అంటే ఏంటన్నా?
యూట్యూబ్.